నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో ఒక సూపర్ టేస్టీ mutton gravy కర్రీని చూపించబోతున్నాను. ఈ mutton curry చేసుకోవడం చాలా ఈజీ, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఫుల్ గ్రేవీ గ్రేవీతో టేస్టీగా ఉంటుంది. ఇప్పటిదాకా మీరు mutton కర్రీని ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా mutton gravy కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ mutton ని తీసుకున్నాను. mutton ముక్కలు అనేవి మీడియం సైజులో ఉండేటట్టు చూసుకోండి. mutton ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, నిమ్మరసం వేసి బాగా కలిపి వాష్ చేసుకోండి. ఇలా చేస్తే ముక్క నీచు వాసన రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మిక్సీ జార్ని తీసుకొని అందులో కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 10 వరకు జీడిపప్పులను వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని అది వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక 3-4 లవంగాలు, 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్కని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేయండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు కొని ఫ్రై చేయండి. తర్వాత mutton ముక్కల్ని వేసుకొని ఇలా కలుపుకోండి. అందులోనే 2 చిన్న సైజ్ టమాటో ముక్కలు, 2 టేబుల్ స్పూన్స్ కారం, తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి అన్నీ బాగా కలపండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగు మాడకుండా ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత అంతా ఒకసారి కలుపుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోండి. మరొకసారి అంతా బాగా కలుపుకొని నెక్స్ట్ కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని మరొకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఎయిర్ అంతా పోయాక మూత తీసి ఇలా కలుపుకోండి. చూసారు కదా గ్రేవీ ఎంత చక్కగా వచ్చిందో. రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఈ mutton curry చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.